హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 11వ తారీఖు 1వ నెల 2025 సంవత్సరం. అందరికీ కూడా ముందుగా భోగి అలాగే సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. ఎందుకంటే సోమవారం రోజు ఈవినింగ్ అవుతుంది కదా మనం వీడియో చేయడానికి, ఆ రోజు భోగి కాబట్టి ఈరోజే ముందుగా అయితే మీ అందరికీ భోగి శుభాకాంక్షలు కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్కి అయితే కేవలం 16-17 టన్నులు మాత్రమే చిన్నికలు అయితే రావడం అయితే జరిగింది. ఇక స్టార్టింగ్ రేట్ వచ్చేసి 16,000తో పోయినాయి ఈరోజు. ఇక టాప్ రేట్ అయితే ఈరోజు 20,000 వరకే టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. కాయలు చాలా తక్కువగానే వచ్చినాయి కాబట్టి రేటు కూడా ఎక్కువ లెంత్ అయితే లేదన్నమాట. ఇక మరొకసారి అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ పండగ శుభాకాంక్షలు ముందస్తుగానే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.